అబ్బా, నా కష్టం పగవాడి కూడా రాకూడదు బ్రో.
ఏమైంది బ్రో?
ఏమైందా, నిన్న రాత్రి ఒక పెళ్లికి వెళ్ళాను బ్రో. అక్కడ కూర్చొని అన్నం తింటుంటే ఒక అందమైన అమ్మాయి వచ్చింది. మీరు సింగిలా అని అడిగింది. అది చూసి నేను పులకరించిపోయా. మెలికలు తిరుక్కుంటూ యా I'm single అని చెప్పిన.
మరి ఇంకేంటి బ్రో, పులిహోర కలిపే ఉంటావుగా.
ఏంటి పులిహోరనా? నా బతుక్కి అదొక్కటే తక్కువ. అమ్మాయి వచ్చి నా పక్కనున్న చైర్ తీసుకొని వెళ్ళిపోయింది బ్రో. రాశి ఫలాలు ఓన్లీ పెళ్లి కాని అబ్బాయిలకే వర్తిస్తాయి, పెళ్ళైన అబ్బాయిలకు వర్తించవు. పొద్దున్నే లేచి భార్య ముఖం చూసి తెలిసిపోతుంది ఆ రోజు ఎలా గడుస్తుందో అని, ఎలా గడుస్తుందో అని. నా విలువేంటో నేను ఈరోజు తెలుసుకున్నాను మామ. పొద్దున కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే ఒక అమ్మాయి మాట్లాడి, మీ కాల్ నాకు ఎంతో విలువైంది, దయచేసి కాసేపు లైన్లో వేచి ఉండండి అంది. అప్పటిదాకా నన్ను ఎవ్వరు కూడా అలా మర్యాద ఇచ్చి మాట్లాడిందే లేదు.
ఖతం. ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషులు.
అది తలుచుకుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది మామ. ఊరే, పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర వరకట్నం ఎందుకు తీసుకుంటాడో నీకు తెలుసా?
ఎందుకు తీసుకుంటారా?
పెళ్లి జరిగిన తర్వాత భార్య పెట్టే మానసిక సమస్యలకు పరిష్కారంగా భర్త వరకట్నం తీసుకుంటాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
భార్య పెట్టే మానసిక సమస్యలకు పరిష్కారంగా భర్త వరకట్నం తీసుకుంటాడు.
ఏమండి, అన్నం తినేటప్పుడు ఆవకాయ అడిగితే కూర బాగా లేదని అర్థం. అంతేకాదు, కూర బాగా లేదని భార్యతో చెప్పే ధైర్యం మనకు లేదని అర్థం.
ఖతం.
That I think what what.